నందవరం చౌడేశ్వరి అమ్మవారి జ్యోతులు. నందవరం చౌడేశ్వరి దేవి ఆలయం కర్నూలు జిల్లా బనగానపల్లె మండలం నందవరంలో ఉంది. నందవరం చౌడేశ్వరి దేవి ఆలయం చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఇక్కడ అమ్మవారు వెలిగించిన జ్యోతులు చాలా ప్రసిద్ధి. ఈ జ్యోతులు 14వ శతాబ్దం నాటివి. ఈ జ్యోతులు ఇప్పటికీ ఆరకుండా వెలుగుతూనే ఉన్నాయి. ఈ జ్యోతులు వెలగడానికి నూనెకు బదులుగా వెన్నని ఉపయోగిస్తారు. ఈ జ్యోతులు వెలగడానికి వాడే వత్తులు పత్తితో కాకుండా రాతి నారతో తయారు చేస్తారు. ఈ జ్యోతుల వెలుగును చూడడానికి భక్తులు దేశం నలుమూలల నుండి వస్తారు. ఈ జ్యోతులు అమ్మవారి మహిమకు ప్రతీకగా భక్తులు భావిస్తారు. నందవరం శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జ్యోతులు కర్నూలు జిల్లాలోని నందవరంలో జరిగే ఒక ప్రత్యేకమైన ఉత్సవం. ఈ ఉత్సవం అమ్మవారి భక్తులకు అత్యంత పవిత్రమైనది. ఈ ఉత్సవంలో అమ్మవారికి జ్యోతులను సమర్పిస్తారు. ఈ జ్యోతులు వివిధ పరిమాణాలలో ఉంటాయి. వీటిని భక్తులు తమ మొక్కులు తీర్చుకోవడానికి సమర్పిస్తారు. ఈ జ్యోతులను వెలిగించడం ద్వారా అమ్మవారు తమ భక్తుల కోరికలను తీరుస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ జ్యోతులను తయారు చేయడానికి ప్రత్యేకమైన నైపుణ్యం అవసరం. ఈ నైపుణ్యం తరతరాలుగా వస్తున్నది. ఈ జ్యోతులను తయారు చేయడానికి మట్టి, వత్తులు, నూనె ఉపయోగిస్తారు. ఈ జ్యోతులను అమ్మవారి ఆలయంలో వెలిగిస్తారు. ఈ జ్యోతుల కాంతి ఆలయానికి ఒక ప్రత్యేకమైన శోభను తెస్తుంది. ఈ కాంతి భక్తులకు ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ జ్యోతుల ఉత్సవం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో జరుగుతుంది. ఈ ఉత్సవానికి వేలాది మంది భక్తులు హాజరవుతారు. ఈ ఉత్సవం నందవరం గ్రామానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెస్తుంది. ఈ జ్యోతుల ఉత్సవం గురించి కొన్ని విశేషాలు. ఈ ఉత్సవం అమ్మవారి భక్తులకు అత్యంత పవిత్రమైనది. ఈ ఉత్సవంలో అమ్మవారికి జ్యోతులను సమర్పిస్తారు. ఈ జ్యోతులను తయారు చేయడానికి ప్రత్యేకమైన నైపుణ్యం అవసరం. ఈ జ్యోతులను అమ్మవారి ఆలయంలో వెలిగిస్తారు. ఈ జ్యోతుల కాంతి ఆలయానికి ఒక ప్రత్యేకమైన శోభను తెస్తుంది. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో జరుగుతుంది. నందవరం శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జ్యోతుల ఉత్సవం ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ జ్యోతులకు హాజరైన భక్తులు అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారు. నందవరం శ్రీ చౌడేశ్వరి మాత జాతరలో జరిగే కొన్ని ఆచారాలు, సంప్రదాయాల గురించి మీకు తెలియజేస్తున్నాను. చౌడేశ్వరి మాత జాతర. ఇది కర్నూలు జిల్లాలోని నందవరంలో జరిగే ప్రసిద్ధమైన జాతర. ఈ జాతర దసరా పండుగ తర్వాత జరుగుతుంది. ఈ జాతరలో భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. చౌడేశ్వరి మాత చరిత్ర. పురాణాల ప్రకారం నంద చక్రవర్తి అనే రాజు కాశీ నుండి చౌడేశ్వరి మాతను నందవరానికి తీసుకువచ్చారు. అప్పటి నుండి ఈ అమ్మవారు నందవరంలో కొలువై భక్తుల పూజలందుకుంటున్నారు. ఆచారాలు మరియు సంప్రదాయాలు. ఈ జాతరలో జ్యోతి నృత్యం అనేది ఒక ప్రత్యేకమైన ఆచారం. తొగట వంశస్థులు భక్తితో తయారుచేసిన జ్యోతిని వెలిగించి నెత్తిమీద పెట్టుకొని చౌడేశ్వరి దేవిని వర్ణిస్తూ నృత్యం చేస్తారు.
ఈ జాతరలో బోనాల పండుగ చాలా ఘనంగా జరుపుకుంటారు.